శభాష్ Chiluka Praveen తెలంగాణ గురించి, తెలంగాణ పార్టీల గురించి కేసీఆర్, కేటీఆర్ ప్రవర్తించిన విధానమే దెబ్బతీసింది. దీన్ని సరి చేసుకోమని చెప్తున్నది కూడా మంచిది. ఉన్నది ఉన్నట్లే చెప్తున్నావు. నేను ఏమన్నా బ్రదర్, మీరు అందరు నన్ను ఏమన్నారు? బీఆర్ఎస్ మనిషికి Chiluka Praveen కేటీఆర్ పొద్దున్నే ఒక మూట ఇచ్చి పంపుతాడు, ఆ మూట పట్టుకొని వచ్చి వార్తలు చదువుతారా అంటాను. నేను మీకు అర్థం కావాలంటే సందర్భం రావాలి. సందర్భం రాకముందే కేటీఆర్ను, కేసీఆర్ను, బీఆర్ఎస్ను తిట్టాలా రోజు? అధికారంలో ఉన్నోళ్ళేమో కాంగ్రెస్ వాళ్ళు, అధికారంలో ఉన్నోడిని ఎక్కువగా మనం ఇప్పుడు మాట్లాడవలసి వస్తుంది ప్రభుత్వం మీద. అధికారం ఎందుకు కోల్పోయిన్లు అనేది సందర్భం వచ్చినప్పుడు చెప్తాం మనం. కాబట్టి Chiluka Praveen బీఆర్ఎస్ కార్యకర్త కాదు, లేకపోతే కేటీఆర్ మనిషి కాదు. 100% చెప్తాను, తెలంగాణ బహుజన రాజ్యాధికార సాధన కోసం Chiluka Praveen పంతు ప్రయత్నాలు Chiluka Praveen చేస్తూనే ఉంటాడు. కాబట్టి తెలంగాణకు ఒక సొంత పార్టీ అని ఒక టీఆర్ఎస్ పార్టీ ఉన్నదానికి ఇంత సానుభూతి ఉంటుంది. ఆ సానుభూతిని అవసరం వచ్చినప్పుడు చెప్తాం. ఇప్పుడు మన ఇంటి తండ్రి ఉంటాడు, మన ఇంటి తండ్రిని నిందిస్తామా? ఎప్పుడు నిందించాం. ఒకవేళ మన ఇంటి తండ్రే మనల్ని చంపాలని ఓ ఆలోచన చేస్తే ఏం చేస్తాం? తండ్రి తోడికలు కూడా తీస్తాం. తండ్రి తోడికలు తీస్తాం, అవసరమైతే తండ్రినే కథం చేసి పారేస్తాం. గటువంటిదే బీఆర్ఎస్ పార్టీ కూడా. మనకు అవసరం రానప్పుడు, మన అభివృద్ధిని పట్టించుకోనప్పుడు, నూతన నాయకత్వాన్ని పెంపొందించినప్పుడు అది బీఆర్ఎస్ అయితేంది, కేటీఆర్ అయితేంది, ఎవరైతేంది. మనం ఏమంటున్నాం? మీరు తెలంగాణ రాష్ట్ర సాధనలో కొట్లాడిండ్లు, సంతోషం. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 10 సంవత్సరాలు ఓ వ్యక్తులకు టికెట్లు ఇచ్చిండ్రు, వాళ్ళు దోసుక తిన్నారని ప్రజలు ఒడగొట్టిండ్రు. మీరే దొంగలు అన్నోళ్ళకు మళ్ళీ ఎట్లా టికెట్లు ఇస్తున్నారని అడుగుతున్నాం మనం. ఇది రేపు ఉప ఎన్నికలు వచ్చినప్పుడు దీన్ని ప్రధాన చర్చకు పెడతాం. దొంగలు అనేటోళ్ళకు మళ్ళీ ఎట్లా టికెట్లు ఇచ్చినావు, వాళ్ళనే మళ్ళీ ఎట్లా గెలిపించమని అడుగుతున్నావు మిస్టర్ కేటీఆర్ అని చర్చకు పెడతాం. కేటీఆర్ మాట్లాడే మాటలు, ఆయన తీవ్రత, ఆయన లొసుగులు, ఆయన సలక చింత దాచిన విషయాలు వాళ్ళు మార్చుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇంకో పార్టీ, ఇంకో ధర్మ సమాజ్ పార్టీ ఉన్నది, ఇంకో పార్టీ వస్తుంది తెలంగాణకు. అప్పుడు ఎవరు బెస్ట్గా తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు అనేది అప్పుడు మాట్లాడతాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి కొంత అరే మన పార్టీ ఉద్యమంలో ఉన్న పార్టీ, పైగా కేసీఆర్ అనే ముఖం చూసి, కేటీఆర్ ముఖం చూడండి, నేను కేసీఆర్ ముఖం చూస్తా, నాకు కేసీఆర్ స్ఫూర్తి తెలంగాణ విషయంలో, కేటీఆర్ కాదు. నేను మళ్ళీ చెప్తాను ధైర్యంగా, కేసీఆర్ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో, కేటీఆర్ కాదు. కాబట్టి దొంగలనే మళ్ళా మంచోళ్ళని మీరు నమ్మబలికే కార్యక్రమం చేస్తే దొంగలను దొంగలే అని మేము విప్పి చెప్తాం ప్రజల ముందట. కాబట్టి మీరు ఆ దొంగలను పక్కన పెట్టి కొత్త యువకులకు మళ్ళీ టికెట్లు ఇవ్వండి. ఇయ్యని పక్షంలో మా ప్రణాళికలేందో, మా స్టాండ్లేందో, మా పోరాటాలేందో మా యువతతోటి కలిసి మేము నిర్ణయం చేస్తాం. అప్పుడు అది స్పష్టంగా ఉన్నది మాకు ఆలోచన. ఆ ఆలోచన చాలా స్పష్టంగా, చాలా నిబద్ధతగా, చాలా నిజాయితీగా ఉన్నాం.